తిన్నావే లచ్చక్క అన్నం? తిన్నావా లచ్చక్క అన్నం?
ఇంకేడనే ఇప్పుడే పొయ్యి మీద బియ్యం పెట్టినా ఇంకా తినలే. తిన్నావా నువ్వు మరి?
మా తిన్నగాని నిన్న నరసక్క రాత్రి అలా మొగుని కొట్టినట్టున్నది కాదే.
ఏ ఎందుకు కొడితే? తిట్టింది కావచ్చు, తాగత్తే కానీ కొడుతుందా?
అబ్బో కొడుతుంది లచ్చక్క, నేను ఒకసారి చూసిన కొట్టేటప్పుడు. ఇదేమో మొద్దుకు మొద్దు ఉండే, ఆడేమో గింత అంత ఉండే, వాడు తాగత్తి ఇది ఓర్వ ఇది ఓర్వనే ఓర్వది.
పాపం వాడు ఊకే కూడా తాగడే, ఎప్పుడో ఒకప్పుడు తాగత్తాడు. తాగచ్చినప్పుడల్లా ఇది అని తిడుతుంది, కొడుతుంది.
ఈ బండ ముఖంది చిన్నది కాదే. ఏం చేస్తారా ఈడ, తిన్నారా? నేనైతే తిన్నా నరసక్క, ఇంకా లచ్చక్క ఇప్పుడే బియ్యం పెట్టిందట, నువ్వు తిన్నావా? తిన్నా తిన్నా.
నేను పొయ్యి మీద బియ్యం పెట్టచ్చిన ఆయనతో మారుతుంది, మళ్ళీ అత్త ఇట్లనే ఉండుర్రి.
అవునే, ఇలా వచ్చి మొగునికి ఏం పెట్టిందో ఏమో, ఇది చెప్పినట్టే ఆడింటాడు, తాగడు తిరగడేమే. ఏమో నరసక్క, ఎప్పుడు చూసినా దీని చుట్టే తిరుగుతాడు. ఒక పనికి పోయినంతసేపు ఖాళీ కానీ మళ్ళీ ఇంటికి వచ్చినాక ఎప్పుడు లచ్చక్క చుట్టే తిరుక్కుంటూ ఉంటాడు ఆడు. లంగది చెప్పమంటే చెప్తా, అదే జాడ మనకు అస్సలే చెప్పదు లంగ బొడ్డది. అవును నరసక్క, ఏం మందు పెట్టిందో, ఏడికి పోయిందో, ఏడ తిరిగిందో.
రామా, మీ మొగుడు పిలుస్తుండు కాదే, ఒకసారి పోయిరా పోయి ఎందుకో మరి.
ఆ పోతానా పోతానా, తినడానికి వచ్చింది కావచ్చు, అన్నం పెట్టాలి.
ఏమైంది నర్సక్క, పని తీరిందా మరి?
తీరింది కానీ ఈ రామ మొగుడు ఏం పని చేస్తా అంటే మంచిగా అన్నీ కొనుక్కుంటారు వాళ్ళు మెల్లగా.
ఎప్పుడు అడిగినా పైసలు లేవంటారు నర్సక్క వాళ్ళు. ఏం నుండి సంపాదిస్తాండో వాడు, ఏం పని చేస్తాండో ఇది గింత చెప్పి పాడు కాదు.
అబ్బో ఇదా ఏ నల్లి కుట్లది కాదు, గింత బయటపడనియది, ఇత్తు కూడా బయటపడనియది. ఇది పిల్లికే పిడిసేయది, ఇక మందికేం చెప్తుంది అది.
అన్ని తీర్ల తెచ్చుకుంటారు, తింటారు, గింత ఎత్తు బడ బయట పడనియ్యరు నర్సక్క. ఎప్పుడైనా మా పిల్లగాడు పోతే కూడా పో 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 అని బయటకు నూకి మెల్లగా సాటు తింటారట.
చిత్రంగా ఆడిదే అది, మొగుని మంచిగా గ్రిప్లో పెట్టుకున్నది, వాడు తెచ్చిన కొద్దీ ఇది ముళ్ళ కడతాంది.
తెలివి కావాలి నర్సక్క దేనికైనా.
నేను ఎంత ముళ్ళ కడదామన్నా నా తాగుబోతు సచ్చినోడే, ఎప్పుడు తాగుడు ఖర్చు పెట్టుడే.